Tirupati central bus station దగ్గర ఆర్టీఏ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. దీంతో ప్రైవేట్ ట్రావెల్స్ యజమానులు అప్రమత్తమయ్యారు. సర్వీసులను రద్దు చేశారు ఆపరేటర్లు. ట్రావెల్స్ బస్సులు రోడ్డుపైకి రాకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. అందుబాటులో బస్సులు లేకపోవడంతో ఆర్టీఏ అధికారులతో ప్రయాణికులు వాగ్వాదానికి దిగారు. ప్రత్యామ్నాయ మార్గాలు చూపకుండా అధికారులు తనిఖీలు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ప్రయాణికులు.
కాదు సార్, ఆటోలో మందికి చేస్తే పై తీయమన్నా సార్. ఓకే, ఇది ఇట్లా కాదు చేయాల్సింది. ప్యాసింజర్లు మీరు ఇబ్బంది పెట్టద్దు. గవర్నమెంట్ చేయొద్దు, ప్రైవేట్ వాడు చేయొద్దు. ఎట్లా సఫర్ అవుతుంది గవర్నమెంట్, ప్రైవేట్ వాళ్ళు. మేము యాజ్ ఎ పీపుల్గా మేము డబ్బులు కట్టాము, వాడికి మూడు వేలు కట్టాము. నేను నా రోడ్డు మీద పెట్టాలా నా ఇదైనా నా బిడ్డని? వీళ్ళ డ్యూటీ వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళు దొంగతనంగా తప్పించుకుంటున్నారు. మధ్యలో సఫర్ అవుతుంది మేము. మేమెందుకు సఫర్ అవ్వాలి? కనీసం వాడు మొహం కూడా చూపించట్లేడు. క్యాన్సిల్ అయిందని వేరే ఏదైనా మరి పంపించుకోవాలి కదా, అరేంజ్ చేయాలి కదా. దొంగల్లాగా అటు ఇటు వెళ్తున్నారు. అంత కరెక్ట్గా ఉంటే వీళ్ళకి చూపించేసి వెళ్ళిపోవచ్చు కదా పాస్ చేసుకొని.